జలియన్ వాలాబాగ్ అమరులకు నివాళులర్పించిన రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ అమరవీరుల త్యాగం ఎప్పటికీ మరవలేమని వెల్లడి. మోదీ ప్రధాని అయ్యాక ఐఎస్ఐ దాడులు, మత కల్లోలాలు లేవు. ఖైరతాబాద్ ఎన్నికల ప్రచారంలో కేంద్రమంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్య. సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టిన బీఆర్ఎస్, చేవెళ్ల సభ నుంచి కేసీఆర్ ప్రచారం. గ్యారంటీల పేరిట కాంగ్రెస్ మోసం చేసిందన్న బండి సంజయ్, తెలంగాణలో అత్యధిక సీట్లు బీజేపీ ఖాతాలో చేరుతాయని ధీమా. గ్యారంటీలన్నీ అమలు చేస్తామన్న మంత్రి శ్రీధర్ బాబు, వరి ధాన్యానికి 500 రూపాయల బోనస్పై విధి విధానాలు రూపొందిస్తున్నట్లు వెల్లడి. సీబీఐ కస్టడీలో ఎమ్మెల్సీ కవిత, సాక్ష్యాలను ముందుంచి తొలి విచారణ చేస్తున్న అధికారులు. తెలంగాణపై ఉపరితల ద్రోణి, రాష్ట్రంలో 5 రోజుల పాటు వర్షాలు పడే అవకాశం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వేగంగా పోలీసుల దర్యాప్తు, కీలక అంశాలు వెల్లడించిన టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్టీ రాధాకిషన్ రావు. సియాచిన్లో మేఘదూత్ ఆపరేషన్ చేపట్టి నేటికి 40 ఏళ్లు, ప్రత్యేక వీడియో విడుదల చేసిన భారత సైన్యం. సందేశ్ ఖాళీలో మానవ హక్కుల ఉల్లంఘనలు జరిగాయన్న జాతీయ మానవ హక్కుల కమిషన్ నివేదిక విడుదల. తమిళనాడులో ఊపందుకున్న ఎన్నికల ప్రచారం, బీజేపీ, కాంగ్రెస్, డీఎంకే నుంచి అగ్రనేతల ముమ్మర ప్రచారం. భారీగా పెరిగిన విమాన ప్రయాణికులు, ఈ ఏడాది 13% ప్రయాణికులు పెరిగినట్లు ఇక్రా నివేదిక. పశ్చిమాసియాలో నెలకొన్న ఉద్రిక్తత, తమ రాయబార కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడిని ఖండించిన ఇరాన్. ప్యారిస్ ఒలింపిక్స్లో చెఫ్ డి మిషన్ బాధ్యత నుంచి వైదొలిగిన మేరీకోమ్, భారత ఒలింపిక్ సంఘానికి లేఖ. ఆస్ట్రేలియా పర్యటనలో భారత హాకీ జట్టు నిరాశాజనక ఆటతీరు, నాలుగో మ్యాచ్లోనూ 1-3 గోల్స్ తేడాతో ఓటమి.